Hi అండి, నమస్తే. Welcome to my channel adire anusha. ఈ రోజైతే మా వాడిని ఉదయం లేపిన దగ్గర నుంచి స్కూల్కి రెడీ చేసే వరకు ఎన్ని పాటలు పడతానో మీకు చూపిస్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న విషయం చెప్తాను. మా బాబుని స్కూల్కి తీసుకెళ్లే దారిలో ఈ పూలు అయితే ఉన్నాయండి. ఈ పూలు ఏంటా అని చూస్తున్నారా? పారిజాతం చెట్టు యొక్క పూలండి. దీ ఈ మొక్క యొక్క స్టోరీ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. సో నేనైతే ఒక్క రెండు నిమిషాల్లో చెప్దాం అనుకుంటున్నాను. ఈ పారిజాతం చెట్టుకి ఆ పేరు ఎలా వచ్చింది అంటే, పారిజాతం అనే పేరు గల ఒక యువరాణి సూర్యభగవానుని ఇష్టపడి ఆయన మనసులో స్థానం సంపాదించుకోవడానికి చాలా రకాల ప్రయత్నాలు అయితే చేస్తుందండి. చేసినప్పటికీ కూడా ఆమె ఆయన మనసులో స్థానం సంపాదించలేదు అన్న కోపంతో ఆవిడ కాలి బూడిదైపోతుంది. ఆ బూడిదలో నుంచి ఒక మొక్క అయితే పుడుతుంది. ఆ మొక్క పేరే పారిజాతం. సో పారిజాతం మొక్కగా మనం పిలుస్తాము. ఇప్పుడు ఈ మొక్క ఏంటి అంటే, ఆయన మనసులో స్థానం సంపాదించుకోలేదన్న కోపంతో ఉంది కాబట్టి ఆయనకి ముఖం చూపించలేక ఈవినింగ్ మనకి చంద్రుడు వచ్చే టైంలో వికసిస్తుంది. అలానే సూర్యుడు వచ్చే టైంలో తన పువ్వులన్నిటిని కూడా ఈ విధంగా నేల రాల్పుకుంటుంది. ఎందుకంటే చంద్రునికి తన ముఖం చూపించడం ఇష్టం లేక దానికోసం అని చెప్పి ఇది నేల రాల్పుకుంటుంది పువ్వులని. ఇంకొక విషయం ఏంటంటే, మనం ఈ పారిజాతం మొక్క యొక్క పువ్వులని డైరెక్ట్గా మనం చెట్టు నుంచి కోసుకుని పూజకైతే యూజ్ చేసుకోకూడదు. ఈ విధంగా నేల రాలిన పువ్వుల్ని మాత్రమే మనం పూజకి యూజ్ చేసుకోవాలి. నేల రాలితేనే ఈ పువ్వుల్ని మనం దేవుడికి పెట్టుకోవడానికి ఉపయోగించుకోవాలి. డైరెక్ట్గా చెట్టు నుంచి కోసి మాత్రం కాదు. ప్రతి మొక్క కూడా మనం జనరల్గా కోసి డైరెక్ట్గా చేత్తో కోసి పువ్వులని దేవుడికైతే పెట్టుకుంటాము. కానీ ఇది భూలోకానికి చెందిన మొక్క కాదు కాబట్టి నేల రాలిన పువ్వులు మాత్రమే మనం తీసుకుని దేవుడికి పెట్టుకోవాలి. ఇంకొక విషయం, ఎవరి దగ్గర కూడా ఈ పువ్వులను అయితే మనం తీసుకోకూడదు. ఇప్పుడైతే నా డైలీ రొటీన్లోకి వచ్చేసానండి. సో ఫస్ట్ ఫస్ట్ లేవంగానే వంటగదే నా ఫ్రెండ్ అని చెప్పుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ దాంట్లోకే వెళ్తాను. రైస్ అయితే వండేస్తున్నాను మా బాబుకి అన్నం పెట్టడం కోసం లంచ్ బాక్స్లోకి. ఇది వచ్చేసి హాట్ వాటర్ అండి. మార్నింగ్ లేవగానే నేను ఒక గ్లాస్ తాగుతాను, అలాగే మా బాబుకి కూడా తాగిస్తాను. సో ఇంతకీ ఒక విషయం చెప్పండి, మీలో ఎంతమంది ఫస్ట్ ఫస్ట్ లేవగానే వంటగదిలోకి వెళ్తారో నాకైతే చెప్పండి. సో నేనైతే ఫస్ట్ లేవగానే అందులోకి వెళ్తాను. ఇవి వచ్చేసి పాలు. రైస్ ఉడికిపోయిన తర్వాత ఈ పాలు కూడా పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. తర్వాత టిఫిన్ సెక్షన్లోకి వెళ్ళొచ్చు. ఇప్పుడు టైం వచ్చేసి క్వార్టర్ టు సెవెన్ అయితే అవుతుంది. సో వాడు ఎంత వాడికి ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అనమాట. ఫోర్ ఇయర్స్ అయినా సరే నేను వాళ్ళ డాడీ లేచినప్పుడు ఇటు సైడ్ పిల్లో అటు సైడ్ పిల్లో అనేది ఒకటి పెట్టేస్తాము, వాడు కింద పడిపోకుండా దొర్లేస్తాడని. సో ఇంకా టైం అయితే క్వార్టర్ టు సెవెన్ అయింది. సెవెన్కి అయితే వీడిని లేపుతాను, ఇంకొంచెం సేపు పడుకొనిద్దాము. సో ఈలోపు నా వంట అంతా చేసేసుకోవాలి నేను.
Rupesh, Rupesh బాబు, రూపేష్ మంచి నిద్రలో ఉన్నాడు. చింతలి లెగమ్మ, గుడ్ మార్నింగ్ చింతల్లి. రూపేష్ ఇచ్చుడు, మెలకువే లేదు వాడికి, మంచి నిద్రలో ఉన్నాడు. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగైతే వాడిని లేపుతాను. ఇప్పుడు రైస్ దగ్గరికి వచ్చేద్దాము. రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడైతే దీన్ని అయితే దించేస్తున్నాను. ఇప్పుడు పాలు అయితే పెట్టేశాను. సో పాలు కూడా పెట్టేస్తే సగం పని అయిపోద్ది నాకు. ఇంకొకటల్లా టిఫిన్ అనేది చూసుకోవాలి. ఈ పాలు కూడా మరిగిపోయాయి. సో వీటిని కూడా దించి పక్కన పెట్టేద్దాం. మా హీరో ఇప్పుడే లేచాడు, చూడండి ఎలా వస్తున్నాడో. సో రైస్ అయితే దించి పక్కన పెట్టాను. ఈరోజైతే నేను పులిహోర చేద్దామని ప్రిపేర్ అవుతున్నాను. ఏదైనా కర్రీ చేసే మూడ్ అయితే లేదు. సో అందుకోసం నేను ఈ రైస్ వేడి మీద ఉండగానే మనం ఇందులో యాడ్ చేయాల్సిన యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇందులోకి వన్ స్పూన్ నేను ఆయిల్ని అయితే యాడ్ చేశాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. రైస్ కొంచెం వేడి మీద ఉండగానే మనం ఇవన్నీ యాడ్ చేసుకుంటే చక్కగా రైస్ అనేది సెట్ అయిపోతుంది. అండ్ తర్వాత ఒక చిన్న లెమన్ అయితే తీసుకున్నాను, దాన్ని మొత్తాన్ని స్క్వీజ్ చేసేస్తున్నాను ఇందులోకి. ఎందుకు ఇలా ముందే చేసి పెట్టుకుంటాను అంటే ఒక్కొక్కసారి పులుపు ఎక్కువ తక్కువ అవుతుందండి. మా వాడు కొంచెం ఎక్కువైనా తినడనమాట. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసి ఈ విధంగా కలుపుకుంటున్నాను. సో ఏంటి అంటే మనం పెట్టిన బాక్స్ తినకుండా తిప్పి తీసుకొస్తే చాలా బాధ అనిపిస్తుందండి. నేను ముందుగానే సాల్టు పులుపు వేసేస్తే నేను తాలింపు పెట్టేలోపు ఈ రైస్ అనేది సెట్ అయిపోతుంది. సో పులుపు ఏదైనా తగ్గినా సాల్ట్ ఏదైనా తగ్గినా తర్వాత యాడ్ చేసుకోవచ్చు. సో అందుకోసం రైస్ ముందు కలిపి పెట్టేసుకుంటాను. మీలో ఎవరైనా ఈ విధంగా చేస్తే కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు అది పెట్టేశాను కదా, సో ఫస్ట్ అయితే నేను ఇప్పుడు టిఫిన్ సెక్షన్ దగ్గరికి వచ్చేసాను. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి దోశలండి. సో ప్యాన్ మీద ఒక దోశ అయితే వేసేసుకున్నాను, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. చక్కగా మంచిగా ఇది కూడా కాలింది. ఒక విషయం చెప్పండి, నాకే ఇలా జరుగుతుందా అందరికీ ఎలా జరుగుతుందా అర్థం కావట్లేదు. ఈ వింటర్లో మాత్రం పిండి మనం దోశ పిండి అనేది మనం ఎంత చక్కగా గ్రైండ్ చేసినా కూడా ఎక్కువ పులవట్లేదండి. సమ్మర్లో పులిసినట్టు ఈ పిండి అనేది ఫెర్మెంట్ అవ్వట్లేదు. సో దేని గురించి అన్నదైతే నాకు అర్థం కావట్లేదు. ఏదైనా టిప్స్ ఉంటే ప్లీజ్ షేర్ చేయండి. సో ఈ రోజు అయితే కొంచెం పర్లేదండి, మరీ రోజు అయితే నాకు పులవపోతే పిండి అనేది అంత టేస్ట్ బాగుండదనమాట దోశలకి, కొంచెం ఇబ్బందిగా ఉంది. కాకపోతే బేకింగ్ సోడా వేస్తే పులుస్తుంది కానీ అది హెల్త్కి అంత మార్నింగ్ మార్నింగే ఏం తింటామన్నట్టుగా నేను వెయ్యను అనమాట. సో ఈ విధంగా దోశలు అయితే కంప్లీట్ చేశాను. ఇప్పుడు రైస్ చూడండి చక్కగా మనకి రెడీ అయిపోయింది. పసుపు ఉప్పు పులుపు చక్కగా పట్టి ఉంటుంది కాబట్టి ఈ స్టేజ్లో టేస్ట్ అనేది ఒకసారి చెక్ చేయండి. మీకు ఏది తగ్గినా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు మీరు. నేను తాలింపు కూడా పెట్టేసి పక్కన పెట్టుకున్నానండి. కొంచెం పల్లీలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, పచ్చనగపప్పు, మినప్పప్పు వేసి తాలింపు పెట్టేసుకున్నాను. పల్లీలు ఎక్కువ వేస్తే వీడు తినడండి, సో చాలా తక్కువ వేస్తాను. అలాగే కరివేపాకు విడిగా ఉంటే తీసేస్తాడు, కరివేపాకు మాత్రం కొంచెం క్రిస్పీగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎలా అంటే మనం తుంచితే తునిగిపోవాలి, అలా అయితే రైస్లోకి యాడ్ అయిపోతుంది చక్కగా, వాడు తీయటానికి రాదని చెప్పి ఆ విధంగా ఫ్రై చేస్తాను కరివేపాకు. అప్పుడైతే వాడు సపరేట్ చేయడానికి రాదు, చక్కగా కరివేపాకు కూడా తినేస్తాడు. ఇది చక్కగా కలిపేసుకుని వాడు బాక్స్లోకి అయితే పెట్టేశానండి. సో చూడండి, ఇప్పుడు లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత స్నాక్స్ అయితే చూడాలి. సో రోజు ఫ్రూట్సే పెడుతున్నానండి. సో వాడు రోజు ఒకటే పెట్టినా కూడా తినడనమాట. చకోడీలు అయితే పెట్టాను ఈరోజు స్నాక్స్, ఆ కొంచెం వాడికి సరిపోతాయి. హాట్ వాటర్ కాసాను కదా, అవైతే ఈ విధంగా బాటిల్లోకి పోసి పంపిస్తానండి. But as it is return వచ్చేస్తాయి అవి. ఇంటి దగ్గర ఉంటే వాటర్ ఎక్కువగా పట్టిస్తాను, కానీ స్కూల్లో అయితే టీచర్స్ అందరినీ చూసుకోవడం కష్టం కదా, సో అవ్వదు. వాడికి వచ్చేసి నాప్కిన్, నాప్కిన్ మీద ఎంతమంది పేరెంట్స్ పేర్లు రాస్తారో చెప్పండి. ఎందుకంటే పిల్లలందరి నాప్కిన్స్ ఒకేలా ఉంటాయి కాబట్టి సో కలిసిపోతాయండి. సో ఇప్పటికి వచ్చేసి నాకు లంచ్ బాక్స్ పెట్టడం అయిపోయింది. మా వాడు చూడండి పాలు తాగుతున్నాడు, ఇంకా ఇంకా చలి పుడుతుందంట. స్నానం చేసి కింద పడుకొని వాడు షాల్ కప్పుకొని పాలు తాగుతున్నాడు. నేను వీడియో తీస్తున్నా అని చెప్పి డబ్బా దాచేసుకుంటున్నాడు వాడు. చూడండి, వాడిని పూర్తిగా ఈ విధంగా రెడీ చేసేసరికి నా తల ప్రాణం తోక్కొస్తుందంటే నమ్మండి. వీడియోలో చూడటానికి చాలా ఇన్నోసెంట్గా కనిపిస్తున్నాడు కానీ అస్సలు ఇన్నోసెంట్ కాదండి, ఎంత గొడవ చేస్తాడు. సో కోల్డ్ చేసింది కొంచెం, కర్చీఫ్ కూడా పెట్టి పంపించాను. ఈరోజు వాళ్ళ స్కూల్లో ఏదో ఫంక్షన్ జరుగుతుందంట, సివిల్ డ్రెస్ అయితే పంపించమన్నారు, వేసి అయితే వేసేసాను. ఫైనల్గా బ్యాగ్ తగిలించుకుని మా వాడైతే రెడీ అయిపోయాడు. ఇంకా స్కూల్కి తీసుకెళ్ళటమే లేటు, ఇంకా నేను ఇప్పుడైతే స్కూల్కి తీసుకెళ్ళిపోవాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.